ఎమ్మిగనూరు శాసనసభ్యులు జయ Nageswara Reddy మాట్లాడుతూ కోరుతున్నాను.
ఎన్నికల కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమైన తరువాత కర్నూలు జిల్లాలో, రాయలసీమకు ముఖద్వారమైనటువంటి మన కర్నూలు జిల్లాలో ప్రచార సమర భేరి మోగించడానికి వస్తున్నటువంటి మన నాయకుడు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ వేదిక మీద ఉన్నటువంటి కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అతిరథ మహారథులకు, నా ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అన్నలకు, తమ్ముళ్లకు, అక్కలకు, చెల్లెళ్లకు, ముఖ్యంగా నందమూరి వంశ వీరాభిమానులందరికీ పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తూ, ఈ వేదిక మీద ఇప్పుడే మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు మాట్లాడడం జరిగింది. ఈ రాష్ట్రంలో పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్తో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళుగా ముందుకు తీసుకుపోతూ తల్లి గర్భంలో ఉండే బిడ్డ దగ్గర నుంచి మహాప్రస్థానం మనిషి చనిపోయేంత వరకు కూడా సంక్షేమ పథకాలు పెట్టి ఐదు సంవత్సరాలు ఈరోజు ఎంతో చక్కని పాలన చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారు వైకాపా పార్టీ అధినేత ఏ ఒక్క పని చేయకుండానే నా తండ్రి గారు చేసిన పాలన తీసుకొస్తామని చెప్తున్నారు. ఈ కర్నూలు జిల్లాలో పశ్చిమ ప్రాంతం నుంచి వచ్చినటువంటి మేము ప్రతి ఒక్క నీటి బొట్టుకు కూడా ఇబ్బంది పడినటువంటి పరిస్థితుల్లో పది సంవత్సరాలు పాలన చేసినటువంటి వ్యక్తులు ఒక్క ప్రాజెక్టు కానీ ఈ యొక్క కర్నూలు జిల్లాకి శాంక్షన్ చేసిన పాపాన పోలేదు. ఈరోజు రాయలసీమ ముద్దు బిడ్డగా, నిజమైనటి రాయలసీమ ముద్దు బిడ్డగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో రాయలసీమ మీద దృష్టి పెట్టి మన కర్నూలు జిల్లాకు R T S right canal, Gundrevula project, L L C కాలువ ఇలాంటి గొప్ప దశాబ్దాల కలలో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ శాంక్షన్ చేసి రైతుల కల సాకారం చేస్తా ఉంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, మళ్ళీ చంద్రబాబు గారే రావాలి. ఈ యొక్క కర్నూలు జిల్లాలో పద్నాలుగు శాసనసభలుగా ఎవరైతే నిలబడుతున్నారో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ప్రతి ఒక్కరిని అఖండ మెజారిటీతో గెలిపించాలి. ఇద్దరు ఎంపీలను అఖండ మెజారిటీతో గెలిపించేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు ప్రజల దగ్గరకు మనందరం పోయి అడిగేటువంటి ఓటుని ప్రచార సమర భేరిలో ఈ రోజు మనం పాల్గొనడం జరిగింది. మరి ఈ రోజు తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి శక్తి ఇప్పుడే మా బీసీ జనార్దన్ రెడ్డి అన్న మాట్లాడారు. తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. మీకున్నటువంటి ఛానళ్లతోటి, మీకున్నటువంటి పేపర్ తోటి లేనిపోని ఆరోపణలు, లేనిపోని అవాస్తవాలన్నీ కూడా ఈ రోజు ప్రచురించి అనవసరంగా తప్పుదారి పట్టిస్తున్నారు. మీకున్నది ఛానళ్ళు మాత్రమే, మీకున్నది పేపర్లు మాత్రమే. ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి యాభై లక్షల కార్యకర్తలు మడమ తిప్పకుండా, జెండా ఎత్తిన జెండా దించకుండా, ఆస్తులు పోయినా ప్రాణాలు పోయినా అనేక సమస్యలు ఎదుర్కొన్నా కూడా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీని ఆత్మవిశ్వాసానికి ప్రతీకగా నిలిచినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆత్మవిశ్వాసాన్ని ఈ రోజు వెన్నెముకగా నిలిచి ఇప్పుడే మీనాక్షి అన్న చెప్పారు. ఇక్కడ నా ముందున్నటువంటి ప్రతి ఒక్కరూ కార్యకర్తల మనోసంకల్పమే ఈ వేదిక మీద నిలబడి మేమందరం కూడా శాసనసభ్యులుగా ఎన్నికయ్యామంటే, కాలు పెట్టామంటే ప్రతి ఒక్కరి యొక్క ఆశీర్వాదం. ఈ రోజు సమయం ఆసన్నమైంది. కుటుంబంలో అనేక అనేక సమస్యలు ఉండొచ్చు, ఏదైనా పొరపచ్చలు ఉండొచ్చు, కానీ యుద్ధం ఆరంభమైనప్పుడు అందరం ఏకతాటి మీద ఉండాలి. ఈ రోజు చారిత్రాత్మక అవసరం, తెలుగుదేశం పార్టీ రావాలి, అభివృద్ధి కొనసాగాలంటే మళ్ళీ చంద్రబాబు గారు రావాలి. ఈ జిల్లాలో తిరుగులేనటువంటి మెజారిటీతో ప్రతి ఒక్క కార్యకర్త సైనికుడిగా సైనికుడిలా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలి. ఈ రోజు మీరు గమనించాలి సోదరులారా, ఈ రోజు ఏమి జరుగుతోంది? ఇక్కడ ఎన్నికలు మొదలవుతున్నాయి. ఎన్నికలు మొదలవుతున్నాయంటే వైకాపా పార్టీ దొడ్డిదారిన ప్రయత్నాలు చేస్తున్నాయి. ఏ రోజు కూడా చేసిన పనిని కానీ చేసిన అభివృద్ధి కూడా చెప్పుకునే పరిస్థితి లేదు. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త ఆలోచించాలి, ఏమి చేస్తున్నారంటే వైకాపా పార్టీ దాడులు చేస్తారు, బెదిరిస్తున్నారు. ఒక పక్క చూస్తే మర్డర్ కేసులు పేర్లు పెట్టి లేనిపోని మర్డర్ కేసుల్లో మన అభ్యర్థులను కానీ మన నాయకులను కానీ పెట్టి అనవసరమైనటువంటి భయభ్రాంతులు గురి చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో ఏ రోజు కూడా భయపడే పరిస్థితే లేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త ఒక బెబ్బులి పులిలా, ఒక సర్దార్ పాపారాయుడులా ప్రతి ఒక్కరు కూడా నడుము బిగించి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరు పని చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా మన నాయకుడు వచ్చి సందేశం ఇచ్చే సందర్భంలో ప్రతి ఒక్కరు ఒక సంకల్పం చేసుకోవాలి. ఎందుకంటే పక్క రాష్ట్రంలో ఉన్న కేసీఆర్, అదే రకంగా నరేంద్ర మోడీ గారి డైరెక్షన్ లో కేసీఆర్ గారు ఏం మాట్లాడారయ్యా మీరు గుర్తు చేసుకోవాలి. తెలుగు వాడి ఆత్మాభిమానం దెబ్బతినే విధంగా తెలుగు తల్లిని పట్టుకొని దయ్యమంటారు, ఇంకొక పక్కన తెలుగు వాళ్ళు బిర్యానీ చేసుకుంటే పేడలాగుందంటారు, ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ రాక్షసులు అంటారు. ఇలాంటి అనవసరమైన తప్పుడు రాజకీయాలు కానీ మన ఆత్మ గౌరవం దెబ్బతినేగా మాట్లాడే వ్యక్తులతోటి ఎవరు కలుస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు లోటస్ పాండ్ లో కూర్చొని కేటీఆర్ తో షేక్ హ్యాండ్ ఇస్తారు. నరేంద్ర మోడీ డైరెక్షన్ లో ఈరోజు నడుస్తున్నారు. మరియు రిటర్న్ గిఫ్ట్ ఇస్తాం, రిటర్న్ గిఫ్ట్ ఇస్తామని చాలా ఉర్రూతలూగుతున్నారు. కానీ ఈ రోజు రాయలసీమ నడిబొడ్డుల నుంచి, కర్నూలు గడ్డ మీద నుంచి ఈ సభ సాక్షిగా చెబుతున్నాం, దమ్ముంటే మీరు రండి, ప్రచారానికి రండి, మీ ముసుగు తొలగించండి. తెలుగువాడి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినప్పుడు ఎటువంటి సందేశాన్ని ఆంధ్ర రాష్ట్రం నుంచి తెలుగుదేశం పార్టీ ఇచ్చిందో గతంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు రుచి చూపించారు. మళ్ళీ ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రానున్నటువంటి ఎన్నికల్లో మనందరం కూడా కష్టపడి తిరుగులేని మెజారిటీలతో అన్ని నియోజకవర్గాల్లో గెలిపించిన తర్వాత రిటర్న్ గిఫ్ట్ కేసీఆర్ కి కాదు, ట్రిపుల్ గిఫ్ట్ ఇస్తామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి ద్వారా, మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాము. మరొక్కసారి మనందరం కూడా అప్రమత్తతతో ఉండి ఈ ఓట్లు తొలగించే డ్రామాలు ఆడారు. ఇంకో పక్క అభ్యర్థులు మారుతున్నారని తప్పుడు ప్రచారం చేస్తున్నారు, కొంతమంది మీద దాడులు చేస్తున్నారు, ఇంకో పక్కన మర్డర్ కేసులు పెట్టి డ్రామాలు ఆడుతున్నారు. వీళ్ళందరికీ బుద్ధి చెప్పే విధంగా మనం ఏకతాటి మీద ఇరవై రోజులు నిద్రపోకుండా మనందరం కష్టపడి ప్రతి ఒక్కరం కూడా సైనికుల్లా పోరాడి తెలుగుదేశం పార్టీని అభ్యర్థుల్ని గెలిపించాలని కోరుకుంటూ మరొక్కసారి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పక్క రాష్ట్రంలో కేసీఆర్ కు, అదే రకంగా ఢిల్లీలో ఉన్న నరేంద్ర మోడీ గారికి, ఇక్కడ ఉన్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి నిన్ననే వచ్చిపోయాడు కర్నూలుకు, వినపడే విధంగా మన ఓటు ఎవరికంటే సైకిల్ కనాలని కోరుతున్నాం. మన ఓటు ఎవరికి సోదరులారా? ఏం పక్కన మనకు అక్కడ మెయిన్ సెంటర్లో కూడా వినపడడం లేదు, కేసీఆర్ కి వినపడాలా? మన ఓటు ఎవరికి సోదరులారా? మన ఓటు ఎవరికి సోదరులారా? మన ఓటు ఎవరికి అక్కర్లారా? Telugu Desam party, Telugu Desam party, Telugu Desam party, Nara Chandrababu నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, జై తెలుగుదేశం.
నంద్యాల శాసనసభ్యులు భూమా బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ కోరుతున్నాను.